హాయ్ అండి అందరికీ, welcome to my channel SN videos vlogs all. ఇక్కడ బ్లౌజు కుట్టిన తర్వాత ఫినిషింగ్ అయితే ఈ విధంగా వచ్చిందో చూడండి. వీడియోలో మీకు చూపిస్తున్న నెక్ రౌండ్, ఫ్రంట్ నెక్ రౌండ్గా ఈ విధంగా వచ్చిందో. ఇలా చంక దగ్గర కూడా ఒక్క ముడత కూడా రాకుండా మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లస్ గుర్తు కూడా మనకి చంక దగ్గర హ్యాండ్స్ జాయింటింగ్ దగ్గర కూడా ఎలా వచ్చిందో చూడండి. సైడ్ జాయింట్లు కూడా స్ట్రైట్గా కుట్ట అనేది మనకి కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తే మనకి స్టిచ్చెస్ కూడా అంత స్ట్రైట్గా వస్తాయి, ఫిట్టింగ్ కూడా అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తా చూడండి, వీడియో ఫుల్ వరకు చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది వీడియో. హ్యాండ్స్ కూడా చూడండి, ఇక్కడ షోల్డర్ చంక దగ్గర ముడతలు రాకుండా ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తా చూడండి. ఫ్రంట్ సైడ్ కూడా మనకి ఇలా ముడతలు రాకుండా నీట్గా రావాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం క్లాత్ను ఫోల్డింగ్ చేసుకోవాలి. కోరాసు మనకి ఆపోజిట్లో వేసుకొని ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత సైజ్ బ్లౌజు షోల్డర్ నుంచి మధ్యలో డాట్ వేస్తాం కదా, అక్కడి వరకు ఇలా బ్లౌజు హైట్ అనేది మనం చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ ఇక్కడ చంక ఆమ్లూజ్ అనేది నాకు 8 ఇంచులు వచ్చింది. దీనికి 8 ఇంచులకి 9 ఇంచులు కలుపుకొని మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ అదే మార్కింగ్ని పైన కూడా చేసుకోవాలి, 9 ఇంచెస్కి ఎక్స్ట్రా 2 ఇంచెస్కి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, రెండు మార్కింగ్లను కలిపి ఒక మార్క్ ఇలా లైన్స్ అయితే వేసుకోవాలి. ఇలా మనం బ్యాక్ నెక్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను 2 ఇంచెస్ అయితే తీసుకున్నా. షోల్డరు సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో అంతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ అదే 5.5 ఇంచులు. ఇక్కడ షోల్డరు డౌన్ అనేది 6 ఇంచులు తీసుకున్నా నేను. మనకి మ్యాచ్ కావాలి కదా, చంకర ఆమ్లోజు 8 ఇంచెస్ మ్యాచ్ అయితే సరిపోతుంది, లేకుంటే మనం మార్చుకోవచ్చు. ఇక్కడ మనం బ్లౌజ్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నెక్ దగ్గర ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. హాఫ్ వరకు నాకైతే తక్కువ వచ్చింది, హాఫ్ ఇంచ్ అంతా. నేను కింద 3.25 ఇంచెస్ తీసుకున్న నెక్. ఈ బ్లౌజ్ నెక్ అనేది చాలా డీప్ ఉంది.
ఇలా మనం పైన ఖర్చు వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇంకొంచెం కూడా నాకు తక్కువ వస్తుంది. 3.5 ఇంచులు అయితే సరిపోతుంది బ్లౌజ్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది నాకు. ఈ విధంగా చెక్ చేసుకోవాలి సైజ్ బ్లౌజ్ తోటి. ఇప్పుడు షోల్డర్ ఖర్చు కోసం మనం తీసుకున్నాం కదా, ఒకసారి బ్యాక్ నెక్ కూడా చెక్ చేసుకోవాలి. ఇది నెక్ రౌండ్ అనేది చాలా ఎక్కువ వచ్చేసింది దీనికి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు దీనికంటే హాఫ్ ఇంచ్ ముందుకి మనం మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనం కుట్టిన తర్వాత సేమ్ దీని అంతా వస్తుంది బ్యాక్ నెక్. ఇక్కడ చూడండి, ఇలా ఖర్చు కోసం half inch size blouse shoulder, మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఇలా 5.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా 6 ఇంచులకి నెక్ షోల్డర్ డౌన్ చంక దగ్గర. ఇప్పుడు ఈ మూల దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్తో మనం రౌండ్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి 8 ఇంచెస్ వచ్చిందా లేదా అని. నాకైతే కరెక్ట్గా 8 ఇంచెస్ వచ్చింది. మనం హ్యాండ్ చంక రౌండ్, బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఒకే విధంగా తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అదొక రకంగా ఇదొక రకంగా కట్ చేసుకోవద్దు. ఒకటే కొలతతోటి కట్ చేయడం వలన మనకి హ్యాండ్స్ సైడ్ జాయింట్లు కుట్టేటప్పుడు కూడా మనకు స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది. ఇక్కడ బ్లౌజు నడుము లూజు చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా మధ్యలోకి చూసుకొని 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. Back neck back side dot వేస్తాం కదా, ఆ డాట్ 3 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం ఏ విధంగా మనం 2 ఇంచులు మాత్రమే పెట్టుకున్నాం, 2.25 అట్లా ఎక్స్ట్రా కట్ చేయొద్దు, మళ్ళీ భుజాలు జారిపోతాయి. ఇలా సేమ్ కట్ చేసుకున్న విధంగా ఇక్కడ బ్యాక్ సైడ్ మనం డాట్స్ వేస్తాం కదా, అక్కడ ఒక టక్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు క్లాత్ అనేది రివర్స్ కోరాసు మన వైపు వేసుకొని same back cross cutting blouse కదా, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి. ఇలా ఎటు వచ్చినా సరే మనకి క్రాస్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా,
ఇలా క్రాస్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ సేమ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి.
ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి క్రాస్గా.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే విధంగా
మెయిన్ ఇది 2x2 cloth కదా, మళ్ళీ లైనింగ్ కూడా ఉండదు, ప్లెయిన్ బ్లౌజు.
సేమ్ ఇలా స్కేల్తో బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, సైడ్లకి చంక దగ్గర సేమ్ స్కేల్తో మనం డ్రాయింగ్ అనేది చేసుకోవాలి.
మనకు క్రాస్ ఎంత బాగా వస్తే ఫిట్టింగ్ అనేది అంత బాగా వస్తుంది. క్రాస్ అనేది ఎక్కువ వేసుకోవాలి.
బ్యాక్ నెక్
ఇలా సేమ్ బ్యాక్ ఏ విధంగా ఉందో అలా డ్రాయింగ్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి.
తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్కి 2 ఇంచెస్ తీసుకోవాలి.
ఇక్కడ ఎక్స్ట్రా కూడా సైడ్కి చంక దగ్గర
ఏ బ్లౌజ్కైనా సరే 2 ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని ఒక లైన్ అనేది వేసుకోవాలి ఫస్ట్.
కింద షేప్ పట్టి కోసం మనం 2 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
తర్వాత మనం ఫ్రంట్ నెక్ ఇలా చెక్ చేసుకోవాలి.
ఏ బ్లౌజ్కైనా సరే 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ ఎక్కడి వరకు ఉందో ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ దగ్గర మనకి ఇక్కడ అతుకులు అనేవి పడతావు కదా, అందుకే నేను మళ్ళీ మార్చేసిన.
ఫ్రంట్ నెక్ మనకి 7 ఇంచెస్ దాకా ఉంది. ఇక్కడ ఉక్స్ పట్టి అనేది అక్కడ కార్నర్ దగ్గర వచ్చింది నాకు, అందుకే నేను ఇలా మళ్ళీ
ఇలా అయితే ఎవరు చూపించారండి.
మారుస్తున్నా.
మనం చేసిన మిస్టేక్స్, మనం కట్ చేస్తున్నప్పుడు వస్తే మిస్టేక్స్ కూడా ఎవరు చూపించరు.
మళ్ళీ సేమ్ అదే విధంగా మనం డ్రాయింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా చూడండి, ఇలా మనం మార్చుకుంటూ ఉండాలి బ్లౌజు.
మనకు మెయిన్ ఫ్రంట్ నెక్ ఉక్స్ పట్టీలే కదా, అక్కడ మాత్రం అతుకులు పడకుండా చూసుకోవాలి.
మనకు ఫస్ట్ ఫ్రంట్ నెక్ ఉక్స్ పట్టు అనేది మనకు పర్ఫెక్ట్గా రావాలి. సైడ్లకు జాయింటింగ్స్ పడ్డా పర్లేదు కానీ సేమ్ మళ్ళీ అదే విధంగా బ్యాక్ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ బ్యాక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి.
మళ్ళీ సేమ్ అదేవిధంగా డ్రాయింగ్ వేసుకోవాలి. Front neck 7 inches same మనం బ్యాక్ నెక్ మార్కింగ్ వేసుకుంటాం కదా, అక్కడ నుండి 7 ఇంచెస్ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేయాలి షోల్డర్ జాయింటింగ్కి.
ఇలా front neck height అనేది 7 inches ఉంది. సేమ్ అదే మార్కింగ్ని ఇక్కడ కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం పైన మనం షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, ఖర్చు వదిలిపెట్టుకొని సైజ్ బ్లౌజు
ఇలా బ్లౌజు రివర్స్ తీసుకొని ఫ్రంట్ క్రాస్ పట్టి ఫ్రంట్ పొడవు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకోవాలి.
ఫ్రంట్ నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మనం చెక్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, సేమ్ 2 ఇంచుల కింద 2 మార్క్సెస్ తోటి ఇలా కలిపేసి మార్కింగ్ వేసుకోవాలి.
ఇలాగా
చంక దగ్గర కూడా హాఫ్ ఇంచ్ లోతు ఈ విధంగా తీసుకోవాలి.
ఇక్కడైతే కింది సైడ్ 2 ఇంచెస్కు మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ ఒకసారి చెక్ చేసుకోవాలి సైజ్ బ్లౌజ్ తోటి.
ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ బ్లౌజు ఇలా ఇది రౌండ్ అనేది చాలా రౌండ్ బాగుంది ఫ్రంట్ నెక్ ఈ బ్లౌజ్కి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేసుకోవాలి స్కేల్తో. రౌండ్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రంట్ నెక్ 3.25 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎలాంటి మార్పు చేయొద్దు, కింది సైడ్ మాత్రమే మనం ఫ్రంట్ నెక్ ఇలా కర్వ్ స్కేల్తో మళ్ళీ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మనకి వెడల్పు అనేది కింది సైడ్ మాత్రమే మనం పెంచుకోవాలి, షోల్డర్ దగ్గర ఏమనొద్దు. ఇక్కడ సైడ్ బ్లౌజ్ తోటి షోల్డర్ నుండి మధ్యలో డాట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే 12 ఇంచెస్ వచ్చింది. సేమ్ అదే 12 ఇంచెస్ని ఖర్చుతో పాటు హాఫ్ ఇంచెస్ కిందికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో డాట్ ఎక్కడి వరకు ఉందో ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే 3 ఇంచెస్ 3.5 ఇంచులకి ఉంది. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా హైట్ మధ్యలో డాట్ మెయిన్ డాట్ హైట్ ఇలా చెక్ చేసుకోవాలి. 2 ఇంచెస్ వరకు వచ్చింది. సేమ్ అదే 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ 1 ఇంచ్ ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి ఈ విధంగా
ఇక్కడ చంక దగ్గర కూడా ఉక్స్ పట్టిగా హైట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి నాలుగో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. 1 ఇంచులో మనకి మధ్యలో డాటు ఖర్చు కూడా అందులోనే వచ్చేస్తుంది. ఒకసారి సైజ్ బ్లౌజ్తో కూడా మన విధంగా పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇది 2x2 cloth కదా, మళ్ళీ ప్లెయిన్ బ్లౌజు అతుకులు పడ్డ అంతా ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు. ఇలా మనకు క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి క్రాస్ పట్టీకి కూడా. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా మనం కట్ చేసుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి blouse cutting. Thank you for watching.